Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్రమైనటువంటి చర్చకు దారితీసే అంశం ఏంటి అంటే, ఒక చట్టం ప్రవేశపెట్టబడింది. అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే ప్రొఫెషనల్స్, లాయర్లు, కోర్టులు, వాళ్ళకి సంబంధించినటువంటి ఉన్నత చదువు చదివిన వాళ్ళు మాత్రమే దీని గురించి చెప్తున్నారు. సామాన్య మానవులకి, రైతువారి కుటుంబ వాళ్ళకి చెందినటువంటి వాళ్ళకందరికీ కానివ్వండి, ఈ విషయం పట్ల పెద్దగా అవగాహన లేకపోవడం అనేది చాలా విస్తుపోయే అంశం. అయితే ఈ చట్టం గురించి, దాని పర్యవసానాలు ఏంటి, దాని ప్రయోజనాలు ఏంటి, దానివల్ల వచ్చే నష్టాలు ఏమైనా ఉన్నాయా, అలాంటి పూర్తి సమాచారం తెలుసుకోవటానికి ఈరోజు మన స్టూడియోలో దర్శికి చెందినటువంటి యంగ్ అండ్ డైనమిక్, అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి, ఎన్నో మంచి కేసులు వాదించినటువంటి లాయర్ ఉన్నారు, అడ్వకేట్. ఆయనే మునగా వెంకట సాయి కుమార్. ముందుగా నమస్తే అండి సాయి కుమార్ గారు.
నమస్తే.
అసలు ఈ చట్టము భారతదేశంలో ఉన్న మిగతా రాష్ట్రాల్లో ఉందా, లేక ఆంధ్రప్రదేశ్లోనే ఉందా? ఎందుకు ఇది ఈ చట్టం అత్యవసరంగా తీసుకురాబడింది అంటారు?
ముందుగా బిఎస్ఆర్ ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మంచి డ్రైవ్ని తీసుకొచ్చి బిఎస్ఆర్ న్యూస్ యాజమాన్యము land titling act twenty twenty two bill ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఇది పూర్తి అసమర్థమైనటువంటి చీకటి చట్టంగా చెప్పుకోవచ్చు. ఈ చట్టం భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి చట్టాన్ని ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇంప్లిమెంట్ చేసి ప్రజలకి ఆమోదయోగ్యం కానటువంటి చట్టాన్ని ఈరోజు ప్రజల వద్దకు తీసుకుని వచ్చి వాళ్ళ ప్రజల పట్ల ప్రభుత్వాలకు ఉండేటటువంటి వైఖరిని పూర్తిగా అవలంబించడం జరిగింది.
సార్, ఇప్పుడు ఇది ఇతర రాష్ట్రాల్లో లేదు కదా, భారతదేశంలో కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఉంది కదా. అంటే ఎందుకు అంటే దీని లోపల ఏమైనా ప్రమాదం ప్రజలకి, అంటే రైతులకి ఏదైనా ప్రమాదంలో వాటిల్లో ఉందంటారా, ప్ర ప్రయోజనం కోరేది ఏమైనా ఉందంటారా? ఎలా చూడొచ్చు దీన్ని?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుని వచ్చినటువంటి ఈ land titling act twenty twenty టూని ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంప్లిమెంట్లోకి తీసుకురావడం జరిగింది. ఇంప్లిమెంట్లోకి తీసుకొచ్చిన తర్వాత మేము ఒక చర్చకు దారితీసినప్పుడు వీటన్నిటి ద్వారా లాయర్లందరూ తీవ్రమైన తీవ్రంగా ఈ చట్టం గురించి విశ్లేషించగా మాకు అర్థమైంది ఏంటంటే ప్రత్యామ్నాయంగా చాలా చట్టాలు మనుగడలో ఉన్నాయి. ఆ చట్టాలన్నీ ఉండ ఉండగానే మరి ఇటువంటి భూ చట్టాన్ని మరియు ఒకటి తీసుకొచ్చి ప్రజలు ఆమోదయోగ్యం కానటువంటి ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఇబ్బంది ఇబ్బందులు పాలు గురి చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ చట్టాన్ని తీసుకురావటం జరిగింది. ఈ చట్టం ఏం చెప్తుంది అంటే పూర్తి అధికారాలని రెవెన్యూ అధికారులకే అప్పగించడం జరిగింది. ఏదైనాటువంటి ఈ చట్టం మనకి హక్కుల్ని కల్పించే విధంగా ఉండాలి కానీ మన హక్కుల్ని తీసేసి భూ యజమానులు ఎవరైతే ఉన్నారో, ఆధీనంలో ఉన్నారో వాళ్ళకే ఈ ఆస్తులు సంక్రమిస్తవి, మిగతా ఎవరికి ఆస్తులు సంక్రమించవు. దీని మీద ఎటువంటి అప్పీల్ ఉండదు. దీని మీద సివిల్ న్యాయస్థానం సివిల్ న్యాయస్థానానికి వెళ్ళటానికి కూడా అర్హత ఉండదు. దీన్ని ఓన్లీ అప్లెంట్ కోర్టు జిల్లా అధికారి నియమించబడి ఆయన ఇచ్చినటువంటి తీర్పుకి లోబడి ఉండాలని చెప్తుంది. దీనిపైన సెకండ్ అపీలు హైకోర్టుకి వేసుకోవాలి కానీ లోయర్ కోర్టులకి, అంటే పెక్యునరీ జ్యూరిస్డిక్షన్ అని చెప్పి అంటుంటాము, ఆ కోర్టులకి, జిల్లా కోర్టులకు కానీ సబ్ కోర్టుకు కానీ జూనియర్ సివిల్ జడ్జి న్యాయస్థానాలకు కానీ ఎటువంటి అధికారాలు లేవని ఈ చట్టం పూర్తి స్థాయిగా చెప్పబడుతుంది.
అంటే సార్, ఇప్పుడు ఈ చట్టం కనుక పూర్తి స్థాయి అమల్లోకి వస్తే ఒక భూమి కష్టపడి సంపాదించుకొని భూమి సంపాదించుకున్న రైతు అతను ఏదన్నా రేపు బాధితుడిగా ఉంటే కోర్టుల్ని ఆశ్రయించే అవకాశమే లేదుగా. పూర్తిగా రెవెన్యూ పరిధిలోకి వస్తే ఇంకా కోర్టుల్ని ఆశ్రయించలేరుగా. మరి ఎలా అతను న్యాయం పొందగలుగుతాడు అంటారు?
ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, రెవెన్యూ వ్యవస్థని ఏ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం ప్రక్షాళన చేయకుండా నిర్లక్ష్యం వహించింది కాబట్టే ఈ దుస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది. మరి ప్రత్యామ్నాయంగా అన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఏది ఇంప్లిమెంట్ లోకి తీసుకొని రాకుండా ఈ భూ చట్టాన్ని ఒకదాన్ని ఇంప్లిమెంట్ తీసుకొచ్చి దీని వల్లనే పూర్తి స్థాయి రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన జరుగుద్దని, మీకు రికార్డు పూర్తి స్థాయిలో పొందుపరిచి ఉంటదని చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వం తీసుకున్నటువంటి హేయమైన నిర్ణయంగా భావించవచ్చు.
ఇప్పుడు సార్, ఇప్పుడు సపోజ్ ఒక రైతు ఉన్నాడు, అతని తండ్రి పేరు మీద ఒక ఎకరమో రెండు ఎకరాలు పొలం ఉంది. తండ్రి తదనంతరం ఇప్పటిదాకా ఉన్న చట్ట ప్రకారాలు ఏం జరుగుతాయి వారసుడికి? ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఇందులో ఏమైనా మార్పు చేర్పులు జరుగుతాయి?
మనకి హిందూ సక్సెషన్ యాక్ట్ అని ఆల్రెడీ ఉండింది. ఆ హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అని, సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అని రెండు విధాలు ఉంటాయి. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అంటే పూర్వీకుల నుంచి రాబడింది, అది మనం అనువంశికంగా పిలుస్తాము. సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అంటే మనిషి తన జీవిత కాలంలో సంపాదించబడిన ఆస్తిగా మనం చెప్పుకుంటూ వచ్చాం. అయితే ఉదాహరణకి దర్శిలో ఒక ఎక్స్ అనేటటువంటి వ్యక్తికి పది ఎకరాల భూమి ఉంది. అతను అతను వృత్తిరీత్యా అమెరికాలో నివాసం ఉంటున్నాడు. కానీ ఇక్కడ జరిగే ప్రక్షాళన గురించి కానీ వివరాల గురించి కానీ అతనికి ఏం తెలియదు. తెలియని పక్షంలో అమెరికాలో ఉంటున్న తన తనను నా భూమి నా భూమి పూర్తి హక్కులతో ఉన్నది, నా భూమికి ఎటువంటి ఇబ్బందులు లేదు అనేటువంటి పరిస్థితుల్లో ఈ చట్టం బట్టి ఉండే పరిస్థితి కాకుండా పోయింది. ఎందుకని చెప్తున్నానంటే భూమి మీద ఎవరుంటే వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వచ్చినప్పుడు భూమి మీద ఏ యజమాని అయితే ఉన్నాడో ఆ ఆ వ్యక్తిదే ఈ భూమి అని నోట్ చేసి ఆ రెవెన్యూ రికార్డుల్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసినప్పుడు ఒక భూమి ఒక చోట ఉండి మనిషి తన యొక్క వ్యాపార నిమిత్తం కావచ్చు, ఉద్యోగ నిమిత్తం కావచ్చు, కుటుంబ అవసరాల నిమిత్తం కావచ్చు, వివిధ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నప్పుడు మనకి ఈ భూమికి సంబంధించిన రక్షణ లేకుండా పోవచ్చు అని చెప్పుకోవచ్చు.
సో టోటల్ గా కొంచెం బయట ఎక్కడన్నా వాళ్ళ అవసరాలు బట్టి బ్రతికి నివసిస్తున్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడతారు ఇక్కడ జరుగుతున్న మార్పు చేర్పుల గురించి.
గత సంవత్సర కాలంగా న్యాయవాదులు కోర్టుల్ని బహిష్కరించి నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ప్రజల్లో అవగాహన లేకపోవటం వల్ల న్యాయవాదులకి సంబంధించిందేమో, ఇది ప్రజలకు సంబంధించింది కాదేమో అనేటటువంటి ఉద్దేశంతో ప్రజలంతా కూడా మౌనక మౌనక పాక్షత వహిస్తున్నారు.
ఉమ్. కాదేమో అనే ఆ, ఉమ్,
ఇది తప్పండి.
ఉమ్,
ఏదైతే ప్రజానీకం ప్రజానీకానికి ఆమోదయోగ్యం కానటువంటి ప్రభుత్వాలు తీసుకొచ్చే ఏ చట్టాన్నైనా మనం ప్రభుత్వాల ద్వారా ఖచ్చితంగా రద్దుపరిచి మళ్ళీ పాత చట్టాలు ఏ అయితే ఉన్నాయో అవి ఇంప్లిమెంట్లో ఉండేటట్టు చూసుకోవాలని.
ఉమ్, ఉమ్, ఉమ్. కాబట్టి ప్రజలకు అవేర్నెస్ కలగాలి. యాక్చువల్గా ఇప్పుడు లాయర్లే దీని మీద పట్టు పట్టడంతో వాళ్ళ ఇష్యూ ఏమో అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. వాస్తవానికి ప్రజలకి సంబంధించిన అంశం అది.
ప్రజా ఆమోద్య యోగ్యమైన చట్టం కాదు.
ఉమ్,
రేపు ఏర్పడే ఏ ప్రభుత్వమైనా కూడా, అది కూటమి ప్రభుత్వం కావచ్చు, మరి ఏ ఇతర ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు కూడా ఖచ్చితంగా ఆ యాక్ట్ని ఈ యాక్ట్ని అబాలిష్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్. దీని పట్ల ఆ, ఆ,
ఆల్రెడీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆశ్రయించినటువంటి హైకోర్టు దీన్ని పూర్తి స్థాయిలో తీసుకొని ప్రభుత్వం principal secretary, Andhra Pradesh principal secretary గారికి నోటీస్ జారీ చేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
నోటీస్ జారీ చేస్తూ మధ్యంతరంగా ఈ చట్టాన్ని నిలిపివేయాలి, పార్ట్లీగా పిల్లు ఏదైతే వేసామో ఆ పిల్లు ఎలో అయింది. ఆ పిల్లు ఎలో కావడంతో పాటుగా మమ్మల్ని న్యాయవాదుల్ని విధులకు హాజరు కావాలని హైకోర్టు మరియు బార్ కౌన్సిల్ కూడా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చెప్పినప్పుడు కూడా తాత్కాలిక పరిష్కారమే కానీ అవేవి కూడా శాశ్వత పరిష్కారం కాదు.
ఉమ్, ఉమ్,
మరి ఖచ్చితంగా రేపు ఏర్పడబోయే ప్రభుత్వం ఖచ్చితంగా ఇది అబాలిష్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకుంటున్నాం.
ఉమ్, ఉమ్. అవసరమైతే ఉంది. రైట్ సార్, అదే చూస్తున్నారు కదండి, బిఎస్ఆర్ న్యూస్లో ప్రముఖ న్యాయవాదుల దగ్గర నుంచి అన్ని రకాల సమస్యలకి సలహాలు, సూచనలు, సత్వర న్యాయం కోసం న్యాయవాదుల సలహాల ప్రోగ్రాం కూడా మనం త్వరలో ప్రోగ్రాం స్టార్ట్ చేయబోతున్నాం. చూస్తూనే ఉండండి బిఎస్ఆర్ న్యూస్. Thank you.